బిగ్ బాస్ నాలుగో వారం నామినేషన్స్ ప్రక్రియ ముగిసింది. ఈ ప్రక్రియలో 7 మంది నామినేట్ కాగా చీఫ్ నిఖిల్ తనకి బిగ్ బాస్ ఇచ్చిన స్పెషల్ పవర్ తో నైనికని సేవ్ చేస్తాడు. అలా ఈ వారం మొత్తం 6 నామినేషన్స్ లో ఉన్నారు. ఇక ఇందుకు సంబంధించిన ఓటింగ్ లైన్స్ అనేవి సోమవారం రాత్రి నుంచి అందుబాటులోకి వచ్చాయి. ఇక ఈ ఓటింగ్ ట్రెండ్స్ చూస్తే కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, వేరే లెవెల్ వర్మ అనకుండా ఉండలేరు ఎవరైనా. ఇక ఎందుకు చూడాలి అంటే ముందు అసలు నామినేషన్స్ లో ఎవరున్నారు ఒకసారి చూద్దాం. నబీల్, ప్రేరణ, మణికంఠ, ఆదిత్యవం, పృథ్వీ, సోనియా ఉన్నారన్నమాట. పైన చెప్పిన ఆ డైలాగ్ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే లాస్ట్ వీక్ మనం అసలు ఇప్పటి వరకు నామినేషన్స్ లోకి రాని అభయ్ని జనాలు ఎలా బయటకు పంపించారో చూసాం. మేబీ కొన్ని వేరే రీజన్స్ కూడా ఉన్నాయనుకోండి అభయ్ బయటికి వెళ్ళటానికి. దానికి తోడు అసలు ఇప్పటి వరకు నామినేషన్స్ లోకి రాకపోవటం కూడా ఒక కారణమే. కానీ దీనికి భిన్నంగా ఈ వారం ట్రెండ్ అయితే కొనసాగుతోంది. ఈ సర్ప్రైజింగ్ క్యాండిడేట్స్ ఎవరంటే నబీల్ అఫ్రిది. ఇతని హౌస్ లో లాస్ట్ 3 వీక్స్ నుంచి కూడా నామినేషన్స్ లో లేడు. బట్ ఈ వారం నామినేషన్స్ లోకి వచ్చాడు. అయితే ఇది అతని పైన ఇంపాక్ట్ చూపిస్తుందేమో అని హౌస్ మేట్స్ అందరూ కూడా అనుకుంటున్నారు. కానీ వీటన్నిటిని కూడా పటాపంచలు చేస్తూ నబీల్ అందరికీ షాక్ ట్రీట్మెంట్ ఇచ్చాడు. హౌస్ బయట ఉన్న ఆడియన్స్ మొత్తం నబీల్కి సాహో అంటూ ఓట్లు గుద్ది పడేస్తున్నారు. ఇలా ఈ వారం ఎవరికి అందనంత ఎత్తులో మొదటి స్థానంలో ట్రెండ్ అవుతున్నాడు నబీల్. ఇక దాని తర్వాత అనూహ్యంగా మణికంఠను వెనకకి నెడుతూ రెండవ స్థానంలో ఆడపులి వాగుడుకాయ ప్రేరణ, తర్వాత సెంటిమెంటల్ స్టార్ మణికంఠ ఉన్నారు. అయితే వీరిద్దరి మధ్య 0.3% డిఫరెన్స్ మాత్రమే ఉంది. ఫోర్త్ ప్లేస్ లో అయితే ఆదిత్య ఓం 15% ఓట్లతో ఉన్నాడు. ఇక ఫిఫ్త్ ప్లేస్ లో పృథ్వీ 10.84 అండ్ సిక్స్త్ ప్లేస్ లో సోనియా 10.6 ఓట్ షేర్ తో ఉందన్నమాట. ఇక ఏదో ఒక మిరాకిల్ లేదా బిగ్ బాస్ ఏమన్నా గిమ్మిక్ చేస్తే తప్ప సోనియాని ఆ దేవుడు కూడా కాపాడలేడు అని అనిపిస్తుంది. స్లైట్ వేరియేషన్ లో ఉన్నా కూడా పృథ్వీ టాస్క్లు ఆడతాడు కాబట్టి అతనికి ఓటింగ్ అలాగనే కాంక్రీటెడ్ గా ఉంటుంది. మరి సోనియా బ్రెయిన్ గేమ్స్ ఆడితే ఆడుతుంది కానీ ఫిజికల్ గేమ్స్ ఆడలేదు. చూడాలి మరి ఎవరు ఈ వారం ఎలిమినేట్ అవుతారు, ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది మీరేమనుకుంటున్నారు? ఎవరు ఎలిమినేట్ అవ్వాలని బలంగా కోరుకుంటున్నారు? నబీల్ ఇలా సడన్ గా రేజ్ అవడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.